హాయ్ ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి చెరువుగట్టు తెలుసో కామెంట్ చేయండి. చెరువుగట్టుకి వెళ్తే మీకు మొక్కులు ఎలా తీరాయో కామెంట్ చేయండి. నేనైతే చెరువుగట్టుకి మేము ప్రతిసారి అమావాస్యకి అలా వెళ్తుంటాము. ఈసారి అయితే అమావాస్యకి వెళ్ళలేదు. అమావాస్యకి చాలా చాలా రష్ ఉంటుందని చెప్పి మేమైతే నార్మల్ అప్పుడు వెళ్ళాము. చూడండి ఎంత ఖాళీగా ఉంది. ఈ పాదాల దగ్గర అమావాస్య రోజు అసలు నించుందామంటే కూడా ప్లేస్ ఉండదు. అలాంటిది ఈరోజు చూడండి ఎంత కాముగా ఉందో ఏరియా. చూడండి ఆ పాదాల పైన కోతి చూడండి ఎలా ఆడుకుంటుందో. ఇక్కడ సైడ్ మాత్రం కోతులు బాగా ఉంటాయి. అలానే కొబ్బరికాయలు అలా వాటికి ఫుడ్ బాగా దొరుకుతాయి అని చెప్పి బాగా వస్తూ ఉంటాయి. ఇంకొకటి అమావాస్య రోజు ఆ నదిలో ఆ స్నానం చేయడం ఎంత చాలా కష్టం అంటే కష్టం. ఇక్కడ నుంచి ఈ రోజు అయితే ఈవినింగ్ టైంలో వెళ్ళాము.
హాయ్ రా బంగారు.
ఇలా ఫస్ట్ మేము వెళ్ళగానే ఫస్ట్ పాదాల దగ్గర దర్శనం చేసుకొని తర్వాత ఆ మూడు గుండెల పైన చుట్టూలా దేవుళ్ళ దర్శనం చేసుకోవచ్చు. రకరకాల దేవుళ్ళు ఉంటారు. మేమైతే చుట్టూ తిరుగుతున్నాము. తిరుగుతుంటే చూడండి వెదర్ ఎంత బాగుందో. ఆ చాలా నచ్చింది నాకు అది.
అన్ని దేవుళ్ళు ఉంటాయి ఇక్కడ.
అందుకే చుట్టూ తిరుగుతూ వీడియో తీసుకున్నాము. చూడండి ఎంత బాగుందో. మీరు ఎల్లు ఉంటే ఈ ప్లేస్ చూడండి. ఇక్కడ చుట్టూ తిరిగే టైంలో ఇది శివలింగం గుండాల కిందులుగా ఉంటది. ఇక్కడ దర్శనం చేసుకుంటే మనసంతా ప్రశాంతంగా ఉంటది. ఇంకా చాలామంది వచ్చిన వాళ్ళు దర్శనం చేసుకొని పోకుండా ఇక్కడ నిద్రిస్తుంటారు. నిద్ర నిద్ర చేస్తే చెరువుగట్టులో చాలా మంచిగా అనిపిస్తుందని పెద్దల నమ్మకము.
ఇలా అస్సలు ఉండదు. ఎప్పుడు వచ్చి మేము ఎప్పుడు ఇంత ఫ్రీగా చూడలేదు.
మేమైతే ఎప్పుడు వెళ్ళినా మామూలుగా ఎప్పుడైనా వెళ్తుంటే నిద్ర చేస్తాము. అంటే సమయం కుదరని టైంలో అంటే ఏదో మామూలుగా అయితే కుదురుతుంది వెళ్ళేటప్పుడు.
నిజం రాజు, ఇంత ఫ్రీగా ఎప్పుడు లేదు. ఫస్ట్ టైం ఇంత ఫ్రీగా ఉండడం.
ఇదైతే మేము ఇటు నుంచి వెళ్తున్నాము. మా అమ్మ అంటుంటుంది, మా అమ్మ ఏమంటుందంటే చిన్నప్పుడు అంటే నేను పుట్టాలని చెప్పి మా మమ్మీ ఈ మూడు గుండాల పైన నుంచి, అప్పుడు మూడు గుండాలోకి ఇది లేదంట, ఈ వే లేదంట, స్టెప్స్ లేవంట.
ఎప్పుడు నిండుగా ఉంటారు. ముందు పంపిద్దామా?
అప్పుడు ఇట్లా శిలలు, ఆ మూడు గుండాలకి శిలలు కట్టినారంట. ఆ శిలలు పట్టుకొని మా మమ్మీ ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు ఈ శిలలు పట్టుకొని పైకి ఎక్కుతూ నా కూతురు పుట్టాలని మొక్కిందంట. నేను పుట్టానంట. మా మమ్మీ నాకు చెప్తా ఉంటుంది అప్పుడప్పుడు. ఈ మూడు గుండాలలో మధ్యలోకెంచి ఆ చిన్న సందులోకెంచి ఎవరు దూరితే వాళ్ళకి పాపాలన్నీ పోతాయి. ఏ పాపం చేయని వాళ్ళు, మనసు మంచిగా మొక్కుకున్న వాళ్ళు, దేవుని స దేవుణ్ణి తలుచుకుంటూ వెళ్ళిన వాళ్ళు ఇందులోకెంచి వెళ్తారు అని నమ్మకము. నేనైతే ఒకప్పుడు ఇందులోకెంచి వెళ్ళాను. వెళ్ళాలంటే చాలా భయం వేసింది. మేమైతే పైకి పైకి వచ్చినాం మూడు గుండెల పైకి. చూడండి పైనుంచి ఎంత బాగా కనిపిస్తుందో. మీరు ఎల్లుంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి తెలిసిన వాళ్ళు. నాకు ఈ ప్రాపర్ ఇక్కడ ప్లేస్ ఏరియా అక్కడ విలేజెస్ నేమ్ నేమ్స్ అయితే తెలియదు. చిట్యాల నుంచి నల్గొండ డిస్టిక్లో ఉంటుంది ఇది. చాలా అంటే చాలా బాగుంటుంది టెంపుల్. కింద టెంపుల్లో అయితే టెంపుల్ అంటే పైన ఇక్కడ పైన మూడు గుంటల పైన ఇలా ఉంటుంది దర్శనం. అక్కడ శివలింగం ఉంటుంది. అక్కడ దర్శనం చేసుకోవచ్చు, బాగా దర్శనం చేసుకోవచ్చు. దేవుడు ఎదురుగానే ఉంటాడు, చిన్న గేట్ ఉంటుంది అంతే. మంచి దర్శనం చేసుకోవచ్చు. అక్కడ పూజారి కూడా ఉంటారు.
దర్శనం చేసుకున్న తర్వాత కింద మళ్ళీ ఇంకో ఇంకా ఉంటది. ఇంకా కిందలైతే ఇంకా కింద ఇంకో టెంపుల్ ఉంటది. మొత్తం గుడి కిందల పార్వతమ్మ టెంపుల్ అని కూడా ఉంటది. నేను అది కూడా వీడియో పెడతాను చూడండి. ఇదైతే చాలా పైనకి వెళ్తూ ఉంటే మనసంతా ఏదో ఫీలింగ్ అనిపిస్తుంది. చాలా అంటే చాలా మనసంతా ఏదో హ్యాపీ ఫీలింగ్ వస్తుంటది. నాకైతే ఈ చెరువుగట్టుకి వెళ్తే చాలా మంచిగా అనిపిస్తది. మీరు ఎంతమందికి మంచిగా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. పైన అక్కడ శివలింగంకి మనం అభిషేకం చేయొచ్చు పాలతో. మనము మనం ప్రత్యేకంగా చేస్తాము అని చెప్తే కూడా ఈ లాక్ ఉంది కదా, లాక్ వేసినాడు కదా ఇప్పుడు ఆ లాక్ తీస్తాడు. కానీ మా నార్మల్ అప్పుడైతే వెళ్ళనికి కుదరం. ఫస్ట్ టైం వెళ్ళిన వాళ్ళు మాత్రం అమావాస్య రోజు అలా మండే కూడా వెళ్ళకండి. మండే రోజు కూడా చాలా పబ్లిక్ ఉంటది. ఇదైతే చూడండి, ఇది ఇక్కడ కింద పార్వతి శివుడు కిందల మొత్తం కింద టెంపుల్ కిందల పార్వతమ్మ టెంపుల్ అని ఉంటది. చాలా ఎక్సలెంట్ ఉంటది. గుడి ముందలైతే ఖాళీ ప్లేస్ ఇలా ఉంటది. చూడండి ఆవులని మాతలని ఎట్లా కట్ ఎట్లా కట్టే కట్టేశారో ఎంత బాగుంటది అంటే అంత బాగుంటది. ఎదురుగా అయితే చాలా బాగుంటది పార్వతమ్మ టెంపుల్ ఎదురుగా. నాకైతే చాలా ఇష్టం. ఈ ఆవులతో చాలా ఆడుకున్నాను. నాకంటే చాలా ఇష్టం. అంతే విధంగా అంతే భయం, చాలా అంటే చాలా భయము. మీరు ఎంతమంది ఈ పార్వతమ్మ టెంపుల్కి వెళ్ళారో కామెంట్ చేయండి. ఇక్కడైతే ఇవి మామూలుగా ఉన్నాయి. ఇంకొకటైతే అక్కడ చాలా డేంజర్గా ఉంది.
అడగనొచ్చే.
ఇంకా టెంపుల్ లోపల కూడా ఉంటాయి. అంటే ఇక్కడ ఏంటంటే మామూలుగా పైన దర్శనం అయిపోయినాక పైన ప్లేస్ లేకుండా వచ్చి కింద అలా ఇదంతా పడుకుంటారు. మేమైతే కింద పైన ప్లేస్ లేకుండా వచ్చి ఇక్కడ పడుకుంటాము.
అట్లేం అనకు.
పైన పడుకోవడానికి కూడా ప్లేస్ ఉండదు అమావాస్య రోజు. ఉన్నప్పుడు స్టెప్స్ ఉంటాయి కదా దేవుడి దగ్గరికి వెళ్ళడానికి స్టెప్స్, ఒక్కొక్క స్టెప్కి ఒక్కొక్కరు పడుకుంటారు అమావాస్య రోజు అక్కడ పైన గుడి పైన. అదే విధంగా పార్వతమ్మ టెంపుల్లో కూడా అక్కడ రష్ ఎక్కువ ఉందని చెప్పి అందరూ అక్కడ దర్శనం అయిపోగానే పార్వతమ్మ టెంపుల్కి వచ్చి ఇలా పడుకొని ఇక్కడ దర్శనం అయిపోయిన తర్వాత ఈ ఖాళీ ప్లేస్లో పడుకుంటారు.
ఆ!
ఇంకా పైన స్నానం చేసుకోవచ్చు. ఇక్కడ కిందలో కూడా స్నా కింద కూడా స్నానాల వాటిక అవన్నీ ఉంటాయి, వాష్రూమ్స్ అవన్నీ ఉంటాయి. ఇక్కడ కూడా అన్ని వసతులు ఉంటాయి. అంటే వంట చేసుకుంటారు, ఇంటి నుంచి ప్రిపేర్ చేసుకొని వస్తారు ప్రసాదము అవన్నీ ఇక్కడ అన్నీ దొరుకుతాయి సేమ్ పైన లాగే. కానీ పైన దర్శనం చేసుకున్నాకనే కిందికి వస్తారు. ఇక్కడైతే చాలా అంటే చాలా ఇష్టం నాకు. మేము చిన్నప్పటి నుంచి ఎక్కువ ఈ చెరువు గట్టుకి ఈ ఎక్కువ వెళ్తూ ఉంటాము మామూలుగా. చూడండి ఎంత భయంగా ఉందో. ఇది టెంపుల్ లోపల, టెంపుల్ లోపల టెంపుల్ లోపల ఏంటంటే ఇది ఒక ఒక బనానా ఒక బనానా రెండు గడ్డి పొరకలు ఇచ్చినాడు అంతే. దానికి హండ్రెడ్ రూపీస్ తీసుకున్నాడు. ఇలా ఇక్కడికి వెళ్ళే వెళ్ళేటప్పుడు మాత్రం ఆ బనానా కానీ మన బయట నుంచి తీసుకొని పెట్టడం మేలు అక్కడ తీసుకోవడం కంటే.
ఆ!
అక్కడ చాలా కాస్ట్.